ఆ, ఇప్పుడు యాక్చువల్గా టీచర్స్ అందరూ ఒకే దగ్గర ఉన్నారు. సో వీళ్ళందరితో ఒక్కొక్క నిమిషం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో that ఏంటంటే మీకు తెలుస్తుంది ఎవరున్నారు స్కూల్లో, వాళ్ళు క్వాలిఫికేషన్స్ ఏంటి, వాళ్ళు ఎంతవరకు పిల్లలకి భవిష్యత్తుకి, పిల్లల భవిష్యత్తుకి విద్యా బోధనకు కానీ ఎంతవరకు వాళ్ళ బలం అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. సో ముందుగా ఆ, సార్ మీ పేరు, మీరు స్టార్ట్ చేయండి.
Damodar.
ఆయన ఇంట్రొడక్షన్ అండ్ ఆయన స్టార్ట్ చేస్తారు.
Okay sir, my name is K Damodar. I am coming from Pathapatnam. My qualification is M A H P T. So నేను ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ నేను జెడ్పిహెచ్ఎస్ రెంటికోట హై స్కూల్ నుంచి వచ్చాను. మరి ఇక్కడ పిల్లలు పర్లేదు, బాగానే చదువుతున్నారు. వాళ్ళకు కూడా బాగా ఇంప్రూవ్ చేస్తున్నాం. మరి పిల్లల్ని కేటగిరీ వైజ్గా గ్రూపులుగా చేస్తున్నాం. ఏబిసిడి గ్రేడ్లుగా విభజిస్తున్నాం. వెనుకబడినటువంటి స్టూడెంట్స్కి ప్రత్యేకంగా వాళ్ళకి రెమిడియల్ క్లాసులు అయితేనేమి, అలాగే బాగా ముందుగా ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ స్కోరింగ్ తేవడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం. నిరంతరం కూడా విద్యలో పర్యవేక్షణ అనేటువంటిది మా వంతుగా మేము చేస్తున్నాం, అబ్జర్వేషన్ చేస్తున్నాం.
సార్ మీ టోటల్ ఎక్స్పీరియన్స్ sir?
నా total experience twelve years sir.
Twelve years Hindi.
Twelve years నా experience total.
Okay okay sir, thank you.
School assistant Hindi. Thank you sir.